కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ప్రజలు రోడ్లపై చెత్త వేయరాదని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు సూచించారు. మున్సిపాలిటీ పరిధిలో ప్రతిరోజు డ్రోన్ ఫ్లయింగ్ చేస్తామని తెలిపారు. డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామన్నారు. రోడ్లపై చెత్త వేస్తున్న వారిని డ్రోన్ల ద్వారా గుర్తించి వారికి అవగాహన కల్పిస్తామని తెలిపారు. చెత్తరహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన సూచించారు.
ఈరోజు కుప్పం పురపాలక సంఘంలో డ్రోన్ ద్వారా మొత్తం పురపాలక సంఘం అంతా ట్రాక్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మన పురపాలక శాఖ మంత్రులు నారాయణ సారు, గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ శ్రీకాంత్ సారు మరియు గౌరవ కలెక్టర్ గారు పిడి కళా సారు, మా గౌరవ కౌన్సిల్ మరి అందరి సూచన మేరకు పురపాలక సంఘ పరిధిలో ఇంతకుముందు కుప్పం ఎలా ఉన్నది, గత నేను చేరినప్పుడు 2 నెలల క్రితము డ్రోన్ ఫ్లై చేశాము. ఆ రోజు అంతా కూడా రికార్డు పెట్టినాము గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించడం కోసం, ప్రజలకు చూపించడం కోసం. అవన్నీ కూడా 2 నెలల తర్వాత ఏదైతే ఈ పురపాలక సంఘ పరిధిలో గార్బేజ్ వనరుల పాయింట్స్, ఊళ్ళో అక్కడక్కడ చెత్త డంప్స్ ఉన్నాయో మరియు కాలువలన్నీ పూడిక లేక గత 2 నెలల క్రితం ఎలా ఉన్నాయో చూసాము. Bin free city, litter free city, 100% door to door collection చేయాలా అని ఒక 14 పాయింట్లు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. బిన్ పెడితే ప్రజలు ఎవరు ఇక వాహనానికి ఇవ్వరు, బిన్లు వేస్తారు. ఆ బిన్ను టయానికి తీయకపోతే పొర్లిపోతుంటుంది. ఎప్పుడైనా కూడా కాన్సెప్ట్ ఏంటంటే స్వచ్ఛ సర్వేక్షణ కానీ స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే బిన్ ఫ్రీ సిటీ అంటే బిన్నులు ఎక్కడా ఉండకూడదు. ప్రతి ఒక్క అంగడి ముందు వాళ్ళు ఒక డస్ట్బిన్ వాళ్ళే చిన్నది పెట్టుకొని దాంట్లో వేసి ఇవ్వాలి. మీరు చెప్పింది ఎక్కడ పెట్టాలంటే అవి కూడా పెట్టబోతున్నాను. మీరు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు రెసిడెన్షియల్ ప్రాంతంలో లేదా కమర్షియల్ ప్రాంతంలో ఒక ఎవరైనా నాబోటాడు ఒక అరటిపండు తిని వెళ్తూ ఉంటాడు, ఎక్కడ వేయాలా, డస్ట్బిన్ కోసం వెతుకుతూ ఉంటాడు. దానికి స్టాండర్డ్ ఏంటంటే 500 మీటర్లకు ఒకటి కమర్షియల్ ఏరియాలో ట్విన్ బిన్ అని పెడతాం. అంటే 2 డబ్బాలు, ఎర్రది తర్వాత పచ్చది, ఆ 2 పెట్టబోతున్నాను. ప్రతి 500 మీటర్లకు దారిని పోయే వ్యక్తి చాక్లెట్ తిన్నా, బిస్కెట్ తిన్నా, అరటిపండు తిన్నా, లేదు ఏదైనా ప్యాకెట్ తిన్నా దాంట్లో వేయాలి. ఆ ప్రోటోకాల్ మీరు చెప్పిన సూచన తీసుకుంటాము. ఆ బిల్స్ దానికి మాత్రమే. తర్వాత 1000 మీటర్స్ దగ్గరేమో నాన్ రెసిడెన్షియల్ ప్రాంతంలో పెట్టాలా. అంటే అన్ని కాలనీల్లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఆ ట్విన్ బిన్ మెయిన్ రోడ్లో జంక్షన్లో పెట్టాలా. అవి కూడా ఏర్పాటు చేస్తాము. రాబోయే 6 నెలల సమయం పడుతుంది, అది టెండర్ ప్రాసెస్లో ఉంది, అవి కూడా పెడతాను. మీరు చెప్పిన సూచన దానికి పనికి వస్తుంది.
సార్ ముఖ్యంగా
పబ్లిక్ టాయిలెట్ 4 ప్రాంతాలు నిర్మించబోతున్నాము.
ఐడెంటిఫై చేసినాము. ఇక్కడ పార్క్ దగ్గర ఒకటి, తర్వాత డిసిబి బ్యాంక్ దగ్గర ఒకటి, అట్లా 4 ప్రాంతాలు ఎవరైతే ఆర్గనైజేషన్ సులభ్ కాంప్లెక్స్ అని ఉన్నారో వాళ్ళు సర్వే చేసుకున్నారు. పొటెన్షియల్ సర్వే అంటాం. అంటే వాడికి కమర్షియల్గా 5 రూపాయలేమో యూరినల్స్కి, 10 రూపీస్ ఏమో మనం టాయిలెట్కి ఇవ్వాలి. ఆ విధంగా అగ్రిమెంట్ ఇస్తే వాడు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అవి కూడా 4 ప్రాంతాల్లో నిర్మాణం చేయడానికి అన్ని కూడా ప్రతిపాదనలు రెడీగా ఉన్నాయి. రాబోయే 6 నెలల్లో పబ్లిక్ టాయిలెట్స్ పురపాలక సంఘ పరిధిలో ఖచ్చితంగా నిర్మాణం చేస్తాము. మరొకసారి మీకు ఇంకొక విషయం చెప్తా. దీంట్లో పెట్రోల్ బంక్స్, స్కూల్స్, తర్వాత offices, all toilets are designated as public toilets. అంటే సపోజ్ ఒక పెట్రోల్ బంక్ ఉందనుకోండి, అక్కడ ఎవరైనా యూటిలైజ్ చేసుకోవచ్చు పబ్లిక్ టాయిలెట్ అని. తర్వాత కడా ఆఫీస్ ఉంది, మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఎంపీడీ ఆఫీస్ ఉంది, తర్వాత డీడీ ఆఫీస్ ఉంది, సెరికల్చర్ ఆఫీస్ ఉంది. ఈ టాయిలెట్స్ అన్నీ కూడా పబ్లిక్ యాక్సెస్ ఉండాలి. ఇది ఆఫీస్ వాళ్ళే పోవడానికి అనేది కాదు. All toilets are designated as public toilets. నేను నోటిఫికేషన్ ఇస్తాను, అది ప్రోటోకాలు. ఇది పెట్రోల్ బంక్స్, తర్వాత హోటల్స్, బయట వాళ్ళ మినిమం పెట్టాలి, డాబాస్, ఇవన్నీ కూడా నేను అవన్నీ కూడా దానికి ఎలా సార్ ప్రజలు ఐడెంటిఫై చేయాలంటే మా ప్రోటోకాల్ ఏంటంటే పురపాలక సంఘాల్లో ఇండికేటర్స్ పెట్టాలి. Way to public toilets, address ఎక్కడ కడ office, way to public toilet municipal office, అక్కడ ఇండికేషన్స్ పెట్టాలా. ఆ ఇండికేషన్స్ పెట్టాలి. తర్వాత గూగుల్లో కూడా ఫీడ్ చేయాలి. గూగుల్ లొకేషన్ ఒకటి ఉంది, దానికి ఒక యాప్ ఉన్నది. సపోజ్ బయట ఊళ్ళో ఎవరైనా చదువుకునే అమ్మాయి అతను వస్తే అతను పొద్దున్నే టాయిలెట్కి వెళ్ళాలా, అది కొట్టుకొని చూస్తే టాయిలెట్ దగ్గరికి జియో కోఆర్డినేట్స్ తీసుకెళ్ళిపోతుంది, నావిగేషన్లో తీసుకెళ్ళిపోతుంది. అది కూడా నేను ఆ యాప్లో అప్లోడ్ చేస్తాను, మీకు కూడా ఆ లింక్ ఇస్తాను. అది అందరికీ తెలిసిందే, గూగుల్ టాయిలెట్ అంటాము. ఆ విధంగా ఎవరు కూడా ఓపెన్ యూరినల్స్ పోకుండా, సరే మీరు అన్నట్టు అదేదో చదువుకున్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఇండికేటర్స్ కూడా ఎత్తుక్కుంటారు. తెలుగులో రాపిస్తాను, ఇక్కడ తమిళ్లో ఉన్నట్టుంది, మూడు ప్రాంతాలు ఉన్నట్టున్నాయి, 3 భాషల్లో ఇండికేటర్స్ కూడా రాపిస్తాను. వే టు పబ్లిక్ టాయిలెట్ ఇక్కడ పోయిద్దు. అప్పుడు ప్రజలు కొద్దిగా అవగాహన వచ్చినప్పుడు యూరినల్స్, పబ్లిక్ యూరినల్స్ ఎక్కడా చేయకుండా అవకాశం ఉంటుంది. అవి కూడా ఏర్పాటు చేస్తాం.
ఇంతకీ
చూడండి, ఖచ్చితంగా టాయిలెట్స్ ఉంటాయి. మున్సిపల్ ఆఫీసు
ఏం ఒక్క దగ్గర కూడా చూడలేదు సార్ ఇంతవరకు.
నేను మీరు నిన్న గమనించారో లేదో, నేను హైవేలో ఒక్క నిమిషం శివ, నేను హైవేలో పోయేటప్పుడు ఏదో ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగి మాత్రం యూరినల్స్కి వెళ్తాను.
ఇప్పుడు అక్కడ మీరు
నేను చూశాను, ఉన్నాయి దాదాపు అన్నింటిలో ఉన్నాయి.
హైవేలో ఉంది సార్, కుప్పంలో లేవు సార్.
నాకు ఇక్కడ నేను చూడాల, నేను ఇన్స్పెక్ట్ చేస్తాను
సార్ కుప్పంలో ఒకసారి చూడండి, చూసి మీరు చెప్పినట్లు ఆ బోర్డు ఏర్పాటు చేస్తే ఇంకా సంతోషం.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఎందుకంటే.
మీరు వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వాలి సార్, పబ్లిక్ యూజ్ చేసుకునే దగ్గర.
అది నాది కాదు, అది ప్రోటోకాల్, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్.